This is Venkatesh. Split screen method గురించి మీకు తెలిసే ఉంటుంది. బ్యాంకింగ్ సెక్టర్, ఫైనాన్స్ సెక్టర్లలో రెండు మూడు డెస్క్టాప్లని పక్క పక్కన పెట్టుకొని ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని డిఫరెంట్ డేటా తోటి కంపేర్ చేయడం, అనలైజ్ చేయడం, ఆ స్టాటిస్టిక్స్ని తెగ చూస్తూ ఉంటారు. సో ఇదంతా కూడా ఆ, ఒక ప్రాసెస్ అనమాట. కాగ్నిటివ్ రీసెర్చ్ సైన్స్ ఏం చెప్తుందంటే, ఆ, ఒక రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని సైడ్ బై సైడ్ చూడడం ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ని బ్రెయిన్ అనేది ఈజీగా ప్రాసెస్ చేసుకోగలుగుతుంది. తద్వారా అందులో ఉన్న కనెక్షన్స్ని స్పాట్ చేస్తుంది. అలాగే డిఫరెంట్ టాస్క్ని ఈజీగా స్విచ్ చేస్తూ ఆ, ఆ ఫ్లూయెన్స్ అనేది బెటర్గా డిఫరెంట్ అప్లికేషన్స్ ఉండడం వల్ల ఈ స్ప్లిట్ స్క్రీన్ మెథడ్ అనేది చాలా పాపులర్ అయింది. అయితే ఇక్కడ మనకి మూడు రెండు మూడు డెస్క్టాప్లు అనేది కొనడం, అక్కడ ఇక్కడ మనం పెట్టుకోవడం అనేది జరగదు. కాబట్టి మనం ఒక bigger monitor, just like T V, టీవీకి ఒక సిస్టమ్ కనెక్ట్ చేసుకొని మల్టిపుల్ ట్యాబ్స్ని ఓపెన్ చేసుకొని దాన్ని ఒకేసారి చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ని లేకపోతే డేటాని ఎలా పీసెస్గా చేసుకొని దాన్ని అనలైజ్ చేసుకుంటామో ఇప్పుడు నేను చూపిస్తాను. పీడిఎఫ్స్ని వర్డ్ ఫార్మాట్లో అక్షరాలన్నీ కూడా ఒక టాపిక్ని అనలైజ్ చేయాలంటే ఆ- అందులోని అక్షరాలు చాలా సన్నగా ఉంటాయి. సో ఇక్కడ ఆ, ఒక పెద్ద బిగ్గర్ డిస్ప్లే అనేది కావాలి. Twenty seven inches, forty five, forty eight inches display ఉంటే మనము అందులో ఆ, రెండు టాపిక్స్ని సైడ్ బై సైడ్ పెట్టుకొని అనలైజ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ టీవీని యూజ్ చేసుకోవాలి. ఇక్కడ పీసీ ఒకటి కనెక్ట్ చేసుకోవాలి. ఆ, దానికోసం ఒక high definition multimedia interface H D M I కేబుల్ని రెండింటిని కనెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత దూరం నుంచి సిస్టమ్ని ఆపరేట్ చేయడం కోసం wireless mouse, wireless keyboard అనేది ఆపరేట్ ఉండాలి. ఉన్న టాపిక్ని గూగుల్ క్రోమ్లో పీడిఎఫ్ ఫార్మాట్లో ఓపెన్ చేసుకోండి. చూస్తున్న టాపిక్లో వంద పదాల్లో కనీసం అరవై పదాలైనా తెలిసి ఉంటాయి. వందకు వంద పదాలు తెలియవు. అయితే ఈ అరవై పదాలతోటే మనం సబ్జెక్ట్ని ఎట్లా అనలైజ్ చేస్తాం, ఎట్లా కేటగరైజ్ చేస్తూ ప్యాటర్న్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం, ఆ లింక్స్ని ట్రేస్ అవుట్ చేయడం మనం గమనిస్తాం. సో మనం ఇక్కడ ప్రతి పేపర్ని ఈజీగా స్క్రోల్ చేసుకుంటూ ఒక్కొక్క టాపిక్ని, ఒక్కొక్క చాప్టర్ని ఈజీగా చూస్తాం. జూమ్ చేసుకొని మరీ చూస్తాం. సో అలాంటప్పుడు అందులోని వర్డ్స్ అన్నీ కూడా మనకి చక్కగా అర్థమవుతాయి. ఆ, అరవై పదాలు తెలిసినా కానీ ఆ వంద పదాల్లో ఆ అరవై పదాలతోటి మనం ఒక ప్యాటర్న్ని రాసుకుంటాం. ఇక్కడ చాప్టర్ మొత్తం చూసినప్పుడు ఆ, నాకు అర్థమైంది ఏంటంటే అందులో మీన్ వాల్యూ థీరమ్స్ అనే చాప్టర్ గురించి చూస్తున్నాము. అందులో ఫైవ్ థీరమ్స్ ఉన్నాయి: Rolle's theorem, Lagrange's mean value theorem, Cauchy's theorem, Taylor's theorem, Maclaurin series. వాటిల్లో బ్యాక్గ్రౌండ్ రీజన్స్ ఏమున్నాయంటే, డిఫరెన్షియేషన్ రూల్స్ ఉన్నాయి. తర్వాత ఫంక్షన్స్, డిఫరెంట్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్స్ని, లింక్స్ని ట్రేస్ అవుట్ చేసుకుంటాం. ఇట్లా చేసుకున్న తర్వాత అందులోని బ్యాక్గ్రౌండ్ రీజన్స్ అన్నీ కూడా మనము పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా అని మళ్ళీ ఒకసారి వీటిని అనలైజ్ చేసుకుంటాం. అంటే సోర్స్కి షార్ట్ నోట్స్కి రెండు కంపేర్ చేసుకొని ఆ డేటా నుంచి యాక్యురసీ అనేది ఫైండ్ అవుట్ చేసుకుంటాం. ఇక్కడ టూ పీడిఎఫ్స్ని మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ బ్రౌజర్లో ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ పైన కనిపిస్తున్న త్రీ హారిజంటల్ డాట్స్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ స్ప్లిట్ స్క్రీన్ అనేది కనిపిస్తుంది. అది క్లిక్ చేయగానే ఇక్కడ రెండు కన్ రెండు పీడిఎఫ్స్ కనిపిస్తాయి. అందులో మనం సోర్స్ ఒకవైపు, షార్ట్ నోట్స్ ఒకవైపు పెట్టుకుంటాం. సో ఈ విధంగా మనకి స్ప్లిట్ స్క్రీన్ మెథడ్ అనేది కనిపిస్తుంది. సో లెఫ్ట్ సైడ్ సోర్స్ ఉంటుంది, రైట్ సైడ్ మనం అనలైజ్ చేసుకున్న నోట్స్ ఉంటుంది. సో నేను ఇక్కడ రాసుకున్న నోట్స్ అనేది పీడిఎఫ్గా స్కాన్ చేసుకొని పీడిఎఫ్గా పెట్టుకొని నేను మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇట్లా పీడిఎఫ్ అనేది నోట్స్ ప్రిపేర్ చేసుకొని సోర్స్ని నోట్స్ని రెంటిని పక్క పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ డేటాని కంపేర్ చేస్తూ ఉంటాం. మనం రాసుకున్నది ఏంటి, మనం అనలైజ్ చేసింది ఏంటి, ఇందులో ఉన్నది ఏంటి, కంపారిజన్ వలన డేటా యాక్యురసీ అనేది ఉంటుంది. పర్టికులర్గా ఒక పాయింట్ అనేది పర్టికులర్గా ఉంటుంది, ప్లస్ దాన్ని నీట్గా అనలైజ్ చేయగలుగుతాం. మనకి ఇక్కడ ఉన్నది ఏంటి అనేది స్పష్టంగా చూసుకోగలుగుతాం. ఈజీగా మైండ్ అనేది అడాప్ట్ చేసుకుంటుంది. ఒకసారి ఈ పద్ధతిని ప్రయోగించి చూడండి. ఫలితాలు ఆశించదగినవి వచ్చాయంటే నలుగురికి పంచండి. Thank you.